శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రావణ బహుళాష్టమి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు, పదహారు ఎనిమిది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారమే స్మార్త శ్రీకృష్ణ జన్మాష్టమి. వైష్ణవానాం భాద్రపద బహుళం, భాద్రపదం అది కూడా సమస్యనే అయ్యా. భాద్రపద బహుళాష్టమి
ఆచార్య వారు ఆచార్య వారు ఇప్పుడు ఉడిపి మధురాలో దేశం మొత్తం లైవ్ టెలికాస్ట్ చేస్తుంది కృష్ణాష్టమి. వారు ఏది ప్రమాణంగా తీసుకుంటారు? దేశం అంతా కృష్ణాష్టమి
వాళ్ళు రోహిణీ నక్షత్రమే ప్రధానం తీసుకుంటారు, అష్టమి కూడా ప్రధానం తీసుకోరు.
అంటే ఎప్పుడు ఎప్పుడు ఏ మాసం
వాళ్ళు శ్రావణ మాసంలో తీసుకుంటారు.
అంతే కదా. ఇప్పుడు మనం దానికి మార్తానం కృష్ణాష్టమి అంటే ఏమవుతుంది? మార్తానా అనకుండా కృష్ణాష్టమి అనడం వల్ల ఏంటి? కావలిస్తే భారతదానికి వైష్ణవాలం అనండి.
స్మార్త కృష్ణాష్టమి అనేటువంటిది అది ఆచరణీయంగా ప్రామాణికంగా ఉంది.
ఉంది
స్మార్త, మాధ్వ, వైష్ణవ అని మూడు విధానాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి వైకాపే
madhva కృష్ణాష్టమి ఉంది, స్మార్త కృష్ణాష్టమి ఉంది, వైష్ణవ కృష్ణాష్టమి ఉంది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మధుర, బృందావనము, ఉడిపీలలో చేసుకునే దాన్ని కృష్ణాష్టమి అని దేశవ్యాప్తంగా అయినప్పుడు కృష్ణాష్టమి అని మాత్రమే కానీ కావలసిన భాద్రపదానికి వైష్ణవానం కృష్ణాష్టమి పెట్టండి.
ఆలయ ఆలయ చర్చ వేరే ఉంది. అట్లా పెట్టారు, అట్లా పెట్టారు, మీరు చెప్తే పెడతారు, అట్లా పెట్టారు, అట్లా పెట్టారు. మార్గాలను కృష్ణాష్టమి, వైష్ణవాలను కృష్ణాష్టమి పెడతారు. లేదు పూర్వం నుంచి వందల సంవత్సరాలకు వస్తుంది.
పెట్టండి. కృష్ణాష్టమి అనడంలో తప్పేముంది అంటున్నా.
అరే కృష్ణాష్టమి అంటే వైష్ణవ చేసుకున్నా, మధ్వ చేసుకున్నా, స్మార్తులు చేసుకున్నా ఎట్లా చేసుకుంటారు?
చేసుకొని దేశమంతా ఇంకో కృష్ణాష్టమి అనే ఉత్సవం చేస్తున్నారు కదా.
అది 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 ఆలయ సాంప్రదాయాలు వేరే ఉంది.
దేశమంతా కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమి కాదు.
ఆలయ సాంప్రదాయాలు వేరే ఉంది. ఆలయ సాంప్రదాయాలు వేరే ఉంది.
అయ్యా వెంకటరమణ గారు, వెంకటరమణ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది అయ్యా ఓ స్వామి, నేను అడుగుతున్నాను కాదు, వినండి. ప్రశ్న వినండి దయచేసి. ఎందుకు అడుగుతున్నానని వినండి. వారు ఆస్థాచారం దేశమంతా కూడా మధురలో జరిగే ఇక్కడ భక్తి టీవీ కూడా లైవిస్తున్నారు. ద్వారకాలో జరిగే కృష్ణాష్టమి భక్తి టీవీ లైవిస్తున్నారు. ఇంతకు మీ లైవ్ టెలికాస్ట్ కాదు, మీరు మధ్వానం శ్రీకృష్ణం అనుకున్నా, వైష్ణవారం శ్రీకృష్ణం అనుకున్నా, ఇంకోటి ఏదనుకున్నా నడిచేది కాదు.
మధురలో జరిగే, ద్వారకాలో జరిగే, ఈ విండోలో మధురలో జరిగే చూపిస్తున్నాడు, ఈ విండోలో ఏమో ఆ ఉడిపి చూపిస్తున్నాడు. ఈ మూడు కృష్ణాష్టమి దేశవ్యాప్తంగా ఇక్కడ భక్తి టీవీలో కోట్ల మంది చూస్తారు. మనమేమో ఆ ఇప్పుడు ఒక రోజు అప్పుడు ఒక రోజు రాసి ఈ సమాధానాలు చెప్పలేక పురోహితులు చచ్చిపోతున్నారు. కనుక నేనేమంటున్నాను, వైష్ణవానం శ్రీకృష్ణాష్టమి సంకరణమో ఇంకేదో ఇంకేదో ఆ రోజు రాసుకున్నా అభ్యంతరం లేదు, కానీ ఇది కామన్ గా దేశవ్యాప్తంగా నడుస్తుంది కనుక స్మార్తానం అనేది లేకుండా కృష్ణాష్టమి ఇస్తే మనం ప్రజలను గందరగోళం చేసేవాళ్ళం కాదు. జరిగితే జరగవచ్చు కాక ఈ మార్పును స్వాగతించాలి. మనం కోరికి మీరు ఏం చేస్తా అంటే చేయండి, మిమ్మల్ని కాదనా
అయితే వెంకటరమణ గారు ఒక్క నిమిషం, సహనా సహనాభవంతు.
ఎగ్జాక్ట్లీ అదే ప్రభుత్వం అదే ఇస్తుంది. అర్థమైంది. అదనండి అదనండి అవాంతరండి అవాంతరైన దాంట్లో అవాంతరైంది
ఆగండి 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 ఒక్క నిమిషం.
అవాంతరైంది రాయంటున్నా సభలో.
అరే ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం, శాంతి శాంతి.
ఎందుకోసం అంటే కోట్ల మందిని మనం కన్ఫ్యూజ్ చేయాలి ఇక్కడ ఉన్నాం.
అది మీరన్నది సత్యమే, మీరన్నది సత్యమే. కానీ ఇక్కడ ఆ రోజు రోహిణీ నక్షత్రం ఉండదు. మన స్మార్తులకు ఏదైతే చేసుకుంటున్నామో అష్టమి, ఆనాడు కృత్తిక ఉంటుంది, తెల్లవారితే రోహిణి నక్షత్రం ఉంటుంది. అయితే మీరు మీరు లేదు లేదు వాళ్ళు కాదు, ఇప్పుడు మనము చేయము ఆనాడు, మనం కూడా చేయం, వాళ్ళు కూడా చేయరు.
చేయట్లేదు కదా, ఆ రోజు చేయట్లేదు కదా.
దేశమంతా ఆ చేస్తారు. రోహిణి నక్షత్రం ఉన్న రోజున అక్కడ చేస్తారు. అది మనకు ఒక రోజు ముందే అయిపోతున్నది. రెండవ రోజు మీరు అన్నట్టు టీవీలలో అవుతుంది.
ఇప్పుడు భద్రాచలంలో జరిగిన దాన్ని మనం ఎందుకు
భద్రాచల శ్రీరంగాది దివ్యక్షేత్రేషు వైకుంఠ ఏకాదశి అంటున్నాం. ఏమండి,
దర్శనం గారు,
తిరునక్షత్ర నిర్ణయాలు వేరు, జయంతి నిర్ణయాలు వేరు. కాబట్టి తిరునక్షత్ర తిరునక్షత్రాలు వేరు, జయంతి నిర్ణయాలు వేరు.
జయంత్
ప్రజల పక్షం నా అభిప్రాయం.
అలాగే ఇప్పుడు మీరు ప్రశ్నించింది చాలా ఉత్తమమైన ప్రశ్న, అట్లని కాదు.
జయంతి
అంటే ఇప్పుడు ఏంటంటే సమన్వయం మూడు సాంప్రదాయాలన్నీ ఏకీకృతం మనం అసలు చేయలేము. మూడు సాంప్రదాయాల్ని ఏకీకృతం చేయలేము, ఎవరి సిద్ధాంతం వారు ఉంది. అయినప్పుడు మేము తిరునక్షత్రము అంటాం, మీరు జయంతి అంటారు, కొంతమంది మధుర ప్రాంతంలో అష్టమి అంటారు. ఎవరి ఇష్టానుసారము వారి వారి యొక్క స్వకీయ ధర్మాన్ని అనుసరించి ఈ నిర్ణయాలు వారు చేసుకోవాలి. మీరన్నట్టుగా ప్రభుత్వానికి మనం నివేదన ఇచ్చేటువంటి విషయంలో మాత్రం దేని పేరు దానికి నిర్దిష్టంగా రాయాలి.
పెట్టండి జయంతి
దే ప్రజల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు.
జయంతి ద్విధా ప్రోక్తాః. జయంతులు రెండు విధాలు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వారు వారు చెప్పిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి.
నృసింహ జయంతి కూడా అలాగనే వచ్చింది కదా. ఇప్పుడు నృసింహ జయంతి కూడా అలాగనే వచ్చింది మనకి.
వారు చెప్పిన ప్రశ్నకి వారు చెప్పిన ప్రశ్నకి రెండు కారణాలు ఉంటాయి.
అవును,
ఒకటి, ఆయన అనేది వాస్తవం, ఆయన అనేది ఆయన అనేది ప్రజల పక్షాన ఒక పాయింట్ లేవదీశారు, దానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వారు అన్నదానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది స్వామి.
వారు చెప్పేది ఏంటంటే టీవీల్లో ద్వారకలో లైవ్, ద్వారకలో లైవ్, ద్వారకలో లైవ్, కృష్ణుడు మధురలో
టీవీలో ఎప్పుడు వస్తుంది అని కాదు, టీవీలో రావడానికి కూడాను
లేదు,
పుట్టలే,
అయ్యా ఒక్క నిమిషం,
ఇంతకుముందు లేదు.
ద్వారకలో లైవ్ వస్తుంది. ఆయన చెప్పిన మాట పట్టుకోండి సార్.
ద్వారకా ఉడిపి రెండు చుట్టూ చూపిస్తున్నాడు వాడు.
ద్వారక ద్వారక మధుర కృష్ణుడు పుట్టిన ప్లేసులు, దాన్ని మెన్షన్ చేయడం
కృష్ణాష్టమి
లే లే లే.
దాన్ని పరిగణలోకి తీసుకుందాము.
వారు చెప్ వారు వారు ఇక్కడ అయ్యా శంకర మంచివారు శంకర మంచివారు వారు స్మార్త అనేటువంటిది కాకుండా లే లే ఇక్కడ స్మార్ట్ ఇప్పుడు మీకు మీకు రెండండి జయంతులు రెండు విధాలు.
ఇప్పుడు మాకు ఇబ్బంది వస్తుంది, అయినప్పుడు మూడు రకాల ఇబ్బందులు వస్తాయి.
అర్ధరాత్రి అష్టమి ఏ రోజైతే ఉంటుందో అది సప్తమితో కూడినటువంటి అష్టమైనా, భరణి నక్షత్రం ఉన్నా కృత్తికా నక్షత్రం ఉన్నా ఆ రోజు రాత్రి స్మార్త సాంప్రదాయస్తులు కృష్ణాష్టమి జరపవలసిందే. రోహిణీ నక్షత్రం ఉన్న రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు మధుర కానీ లేదా బృందావనం కానీ వారు చేస్తారు. వారు ఇవన్నీ చూడరు, వారు సప్తం ఉందా అష్టం ఉందా చూడరు, రోహిణీ నక్షత్రమే ప్రధానం చేస్తారు. అయినా వై వైష్ణవ సాంప్రదాయంలో
అష్టమి కనుక అయినప్పుడు ఇలా ఉందండి. సప్తమి నాడు కనుక మనకు కృష్ణాష్టమి అయితే మధురలో కానీ లేకపోతే ఇంకెక్కడో కానీ వాళ్ళు అష్టమి నాడు చేస్తారు. అయితే వాళ్ళ అష్టమి నాడు చేస్తుంది కదా, మనం ఇక్కడ ఎక్కడ వేస్తామండి? నాకు ప్రమాణ ప్రమాణాన్ని ఎక్కడ వేస్తామండి? మన ఇష్టం వచ్చినట్టు వేస్తామా? వాళ్ళ ప్రమాణాలు ఏంటి? వాళ్ళకి ఏం ప్రమాణాలు ఏంటి?
వారి బారాస్పత్యం, అయ్యా శంకరమంచి వారు బారాస్పత్యం.
ఇక్కడ ఏమిటంటే సాంప్రదాయం ఒకటి ఏమిటంటే సాంప్రదాయాలు వేరు, ప్రమాణాలు వేరు. సాంప్రదాయాలకు ప్రమాణాలకు వ్యత్యాసం ఉంటుంది.
అయ్యా అందుకోసం ఒక రోజు కృష్ణాష్టమి, ఇంకో రోజు కృష్ణ జయంతి అని పెట్టండి.
అది అట్లే రాస్తున్నాం కదా దానికి. అది
దాన్ని స్మార్తానం వైష్ణవానం
అట్ట
ఆ ఊరు సంప్రదాయం అది.
అదే అందుకనే అట్లా.
వద్దు, మీరు కూర్చో కూర్చో. కృష్ణాష్టమి జయంతి అని పెడతారు.
ఈ
స్వామి స్వామి
కూర్చో.
వాళ్ళు
దే దేశాచార పరి పరిగ్రాహ్య తద్దేశ వసతిర్జనై అంటే మన ప్రాంతంలో ఉన్నదే మనం ఆచరించాలి, అంతేగాని వేరే ప్రాంతంలో ఉన్నది మనం ఆదర్శంగా తీసుకోకూడదు.
మన ఏదైతే దేవాలయం
మన ప్రాంతాన్ని ఆచారాన్ని ఏదైనా భిన్నంగా ఉంటే మనం వాడాలి.
కదా అని చెప్పి మనం చేస్తున్నాము అని అంటే
ఎందుకంటే ఇప్పుడు మొన్న అంబా అంబానీ కొడుకు పెళ్ళి ఆషాఢ మాసంలో అయింది, మనం ఆషాఢంలో వివాహ ముహూర్తాలు రాస్తామా? అయోధ్య రామ ప్రతిష్ట పుష్యమాసంలో అయింది, మనం పుష్యమాసంలో ప్రతిష్ట రాస్తామా? కాబట్టి అంటే ఇవి కొన్ని సెన్సిటివ్ విషయాలు. వాటిని ఏంటంటే దేశాచార పరిగ్రాహ్య తద్దేశ వసతి వసతి జనై, మన ప్రాంతంలో మన పెద్దలు ఆచరించిందే మనము చేయాలి, అదే రాస్తే బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ రాస్తే ఇప్పుడు గవర్నమెంట్కి అర్థమవుతుంది, ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు. అట్లా ఒకరోజు శ్రీకృష్ణాష్టమి, ఒకరోజు శ్రీకృష్ణ జయంతి అని రాస్తే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు. వైష్ణవ స్మార్త ఉంటే అర్థమవుతుంది, తెలుస్తుంది. అట్లా రాస్తే స్మార్తులకు అర్థం కాదు, వైష్ణవులకు అర్థం కాదు.
అన్నా అన్నా సాంప్రదాయం సాంప్రదాయమేనండి. సాంప్రదాయాన్ని మనము తీసివేసే అధికారం కానీ ఆస్కారం కానీ ఉండదు. వైష్ణవ సాంప్రదాయం వైష్ణవ సాంప్రదాయమే.
ఇక్కడ ఆకెళ్ళ జయకృష్ణ సిద్ధాంతి గారు మనందరికంటే వయసులో వృద్ధులు, పాండిత్యంలో గొప్పవారు. వారు ఒక సూచన చేశారు, దాన్ని మనం అందరం పాటిద్దాము. మనం రాసేవి రాస్తూ పండగల లిస్టులో ద్వారకలో ఈ ఈ రోజు జరుగుతుంది పండగల లిస్టులో రాసుకుని తప్పులేదు. మీ శాస్త్ర చేతి ఇప్పుడు మనకి అంటే శాస్త్రమే.
నేను నేను ఇదేదో నా ఒక్క నిమిషం నా మాట్లాడి అంటే పెద్ద మనుషులు నేను పామరుని పక్షాన మాట్లాడుతున్నా. వినాలి మీరు. మొన్న విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒక పండగ వివాదం వచ్చినప్పుడు వీళ్ళందరినీ పిలిచారు. వాళ్ళ వాళ్ళు మేమందరం కూడా జ్ఞానం లేని వాళ్ళము. వాళ్ళు అడిగినప్పుడు వినాయక చవితి విషయం వచ్చినప్పుడు ఈ ఇష్యూ తీసుకొచ్చారు. అయ్యా, కృష్ణుడు పుట్టింది ఎక్కడ? ద్వారకాలో కదా. ఉడిపి మీ దక్షిణాదే కదా, ఇది దక్షిణాది, అది ఉత్తరాది, బృందావనం కూడా ఉత్తరాది. ఈ మూడు చోట్ల ఒకరోజు వాడు భక్తి టీవీలో కోట్ల మందికి లైవ్ టెలికాస్ట్ వస్తున్నప్పుడు మీరు మాత్రము ఇంకొక రోజు చెయ్యాలి అనే పంచాంగాల్లో వస్తున్నప్పుడు ప్రజలు ఏది ప్రమాణంగా తీసుకోవాలి? ఇంతకుముందు ఛానళ్ళు ఏవి ఉండేవి కావు. వాడు ప్రత్యక్ష ప్రసారం మూడు చోట్ల కృష్ణాష్టమి ఇస్తూ మనం ఇంకో రోజు కృష్ణాష్టమి ఇవ్వడం వల్ల ఒక గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. దీనికి పరిష్కారం ఏంటి అని ఆ రోజు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వంద మంది ఉన్నారు. అప్పుడు అది అడిగారు. దానికి విద్వత్ సభ మనకు పక్షాలు మనం ఏదో ఒకటి సమాజానికి కూడా తెలియజేయాలి కదా. కాలం మారింది, మనం ఏ సంప్రదాయం ఇదే సంప్రదాయాన్ని పట్టుకునే కన్నా వాళ్ళకి అర్థం చేసే విధంగా చెప్పాలంటున్నా.
ఇది
అది అర్థం చేసే తీరులో చెప్పాలి.
నేను ఒక మాట చెప్తా. హైదరాబాద్ వాళ్ళు పడుతున్నారు ఏంటి చెప్పులు చెప్పులు కూడా తెలుగు తెలుగు పట్టుకోవాలి. ఇప్పుడు మధురలో మధురలో కృష్ణాష్టమి బుధవారం చేస్తున్నా, నేను బుధవారం అంటే
చెయ్యమని అనట్లేదండి. దీనికి ఒక సరైన సమాధానము మనము వాళ్ళ సమాజానికి తెలియజేయాలి అంటున్నా. ఇలాంటి విషయం వచ్చినప్పుడు మీరేమో మీరొక్క మీ సం లేదా అట్టలేదండి, అలా అలా తీసేయకండి. మనము మనం వాళ్ళకు కన్విన్స్ చేయగలగాలంటున్నా. సిద్ధాంతి గారు, నేను చెప్పింది
అయ్యా అయ్యా శర్మ శర్మ గారు శర్మ గారు ఇది మనం వాదన వేసుకోవడం అనేటువంటిది అంత సబబమైనదేం కాదు.
కన్విన్స్ చేసేటట్టు ఉండాలి.
వారు వారు ఏమన్నప్పటికీ కూడా
తెలంగాణ vidhvath sabha తెలంగాణ విద్వత్ సభ పక్షాన పండుగ నిర్ణయం ప్రచురించే దగ్గర మధురలో మధురలో అంటే వాళ్ళు ఏ రోజు చేస్తారో మనకు వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళు ఇప్పుడు సప్తమి నాడు అయ్యా తెలియాలి కదా మనకు. ఒకవేళ నేను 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 గత యాభై సంవత్సరాల నుంచి చూస్తున్నా, వారు గత ఎనభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు. అయితే మనం సప్తమి నాడు మనకు కృష్ణాష్టమి వస్తే వాళ్ళు అష్టమి మధ్యాహ్నం అయిపోతున్న రోజునే వాళ్ళు మధుర మధుర చేసిండ్రు. వాళ్ళు రాత్రి అష్టమి, ఇంకొక రోజు తెల్లవారి ఇంకొక రోజు, అంటే మూడు రోజులలో ఈ ఏ రోజు లేదు కృష్ణాష్టమి వాళ్ళు చేసేది.
మీరు ఒక నిర్ణయం
అయితే తెలంగాణ విద్వత్ సభ పండుగల నిర్ణయం అనే పండుగ చేసేటప్పుడు మధురలో అనేటువంటి వ్యవస్థ వచ్చేటప్పుడు అక్కడ మధుర అనేటువంటిది కూడా చేస్తున్నాడా అనేటువంటి విషయం తెలుసుకొని రాయ రాయడం మంచిది.
తక్కువ అవచ్చు.
అంతే తప్ప మా చాలా చాలా ప్రతిబంధకమై ఉన్నాయి.
కూడా రోహిణి అర్ధరాత్రి వ్యాపిని ఏ రోజు ఉంటే ఆ రోజు చేస్తారు. దానికి అయ్యా శర్మ గారు
అయ్యా అయ్యా ఇప్పుడున్నటువంటి మాధ్యమాల ద్వారా అయ్యా ఇప్పుడున్నటువంటి మాధ్యమాల ద్వారా మధురలో కృష్ణ అక్కడ ఇలా చేస్తున్నారో వారిని ఏదైనా ప్రమాణం అడిగి తెలుసుకుని మనం ఆచరిస్తే బాగుంటుంది.
ఏదైనా ప్రమాణం ఉంటుందేమో వారిని అడిగి అక్కడ పండితుల ద్వారా ఏదైనా గ్రంథాధారం ఉంటే దాన్ని కూడా మనం పరిశీలించే అవకాశం ఉంటే పరిశీలిస్తే బాగుంటుంది మా యొక్క విజ్ఞప్తి.
అక్కడ పరిశీలించడం మంచిదే, కానీ అక్కడి సాంప్రదాయాన్ని ఇక్కడ చేయమనడం అనేటువంటిది బాగుంది.
కేవలం ఒకవేళ ఆ గ్రంథమే ఆ గ్రంథాధారం మనకు దొరకని
మన ఇప్పుడు మీరు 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 చేయమన్నారు, రేపు ఆలయాలలో వచ్చి కూర్చుంటారు వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వస్తారు.
ఇప్పుడు
అయ్యా ఒక్క నిమిషం, బాధని కూడా అర్థం చేసుకోవాలి. వారు ప్రపోజల్ చేసారు, మంచి విషయం చెప్పారు, మీడియాలలో వచ్చారు, వారు మంచి విషయాన్ని తీసుకొచ్చారు. సమస్యకి సమస్యని పరిష్కారం చేయమన్నారు. సమస్యని పరిష్కారం ఎలా చేస్తారు? ఇప్పుడు మధురలో ఇలా చేస్తున్నారంటే ఆ రోజు వచ్చి ఆలయాలలో శివాలయం ఉందనుకోండి, లేకపోతే కృష్ణుడు ఆలయం ఉంది, ఇంకో ఆలయం ఉంటుంది. మీరు ఆ మధురలో చేస్తున్నారు కాబట్టి ఇవాళ ఇక్కడే చేయండి అంటారు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేస్తారు చెప్పండి మీరు ఇక్కడ కాలానికి? మీరు ప్రాంతాన్ని బట్టి ఇప్పుడు మీరు ఒక నిర్ణయం చేసేటప్పుడు నిర్ణయం చేసేటప్పుడు కాలానుగుణ్యంగా ఉండే సమస్యల్ని కూడా చూడాలి. అది చెప్పాలి, వివరణ చెప్పాలి. మనం చె అక్కడికి పోయిన వాళ్ళు, అక్కడికి ఎవరైతే విద్వత్సభ తరపున వెళ్ళిన సిద్ధాంతులు ఉంటారో వాళ్ళు ఈ విషయం చెప్పగలగాలి. మొట్టమొదట చెప్పగలిగే స్థితి వాళ్ళలో ఉంటే ఈ సమస్య రాదు మనకి. మీకు అక్కడ మీకు రోహిణీ నక్షత్రము వాళ్ళు అర్ధరాత్రి వ్యాపిని కావాలి.
దీనికి ప్రమాణ శ్లోకం అయ్యా ఒక నిమిషం.
ఉడిపిలో ఉడిపి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రోహిణీ నక్షత్రం మధ్య అర్ధరాత్రి ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు ఉడిపిలో తీసుకుంటారండి. వాళ్ళ కష్టం ఉందా, నవం ఉందా, సప్తం ఉందా చూడరు. అయిపోయిందా? ఇప్పుడు మనం ఏం చేస్తాం? సప్తమితో కూడినటువంటి కష్టం అర్ధరాత్రి వ్యాపిని ఉన్నప్పటికీ కూడా ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి కృష్ణాష్టమి కార్యక్రమం జరుపుకుంటాం. వైష్ణవ సాంప్రదాయంలో సప్తమితో కూడినటువంటి యొక్క అష్టమి ఉన్నా పనికి రాదు.
పుట్టికతో కూడుకున్న రోజు.
ఉండు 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 ఒక నిమిషం. సప్తమితో కూడిన అష్టమి పనికిరాదు, అష్టమితో కూడి కృత్తిక ఉన్నా పనికిరాదు, సింహ సంక్రమణం లేకుండా అసలే పనికిరాదు. సింహ సంక్రమణం ఉన్నప్పటికీ కూడా ఒకవేళ రెండు తిథులు వచ్చినప్పుడు మొదటి తిథిని వదిలిపెట్టి రెండో తిథిని ఆచరించాలి.
అందుకనే
మొదటి తిథి సప్తమి అష్టమి ఉండి రోహిణి నక్షత్రం క్షుణ్ణంగా ఉన్నప్పటికీ కూడా సంక్రమణంలో రెండో తిథి వచ్చినప్పుడు ఆ రెండో తిథికే చేయాలి తప్ప కృష్ణాష్టమి మొదటి తిథికి చేయడానికి వీల్లేదు. ఇది వైష్ణవ సాంప్రదాయంలో నియమాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రాంతీయ భేదాన్ని, ప్రాంతీయ తత్వాన్ని కంటే ఉడిపిలో పలానా రోజు చేసుకోవడం అనేటువంటి వాళ్ళ ఆచారం. ఇప్పుడు మనం ఇది ఆరంభం చేసి ఇప్పుడు పూరి జగన్నాథ రథయాత్ర అనే ఒకటి మనం రాస్తున్నామండి. ఆషాఢ శుద్ధ విధియ రాజు రాస్తున్నాం. ఒకప్పుడు పూరిలో మాత్రమే జరిగింది, ఎక్కడా లేదు. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు గ్రామ గ్రామాన తిరిగారు. ఇప్పుడు ఏమైంది, ప్రతి ఆలయంలో జగన్నాథ రథయాత్ర తీయాలి అనే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆలయంలో వచ్చిందండి సమస్య, చాలా వచ్చింది. ఇప్పుడు వారాహి నెక్స్ట్ వారాహి నవరాత్రులు వస్తాయి, మరుసటి రోజు మరొకటి వస్తుంది.
వారాహి నవరాత్రి మాదిరిగా
అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరన్నట్టు మీరు చెప్పిన సభ నిర్ణయించడం రాస్తే మా దగ్గర మస్తు మంది పండితులు ఉన్నారు.
సో
నువ్వు ఎట్లా రాసినవురా అని అడుగుతారు. జవాబు మేము ఏం చెప్తాం? మేము ఒక ధర్మచింతో
మీరు
అయితే అయ్యా ఒక చిన్న కంక్లూషన్ చెప్తాను, ఒక నిమిషం కంక్లూషన్.
మీరు మీరు నేను మీరు మిమ్మల్ని చెప్పమను ఇలా ఉండదనో అడగలే. ఒక ఒక సమాజంలో ఉండేటువంటి విభిన్న వర్గాలే మీ దృష్టికి తెచ్చినా మీ నిర్ణయమే ఫైనల్. మీరు వివరణ ఇవ్వమని అంటారు తప్ప మీరు చెప్పేది నేను రాయమని నేను
సమా వారి వారి అభి
అయితే
రాయమని అనట్లా.
వారి అభిప్రాయాన్ని తెలియచెప్పారు. ఓ అయ్యా శర్మ గారు, శర్మ గారు, దర్శన శర్మ గారు, దర్శన శర్మ గారు, ఒక్కొక్క సిద్ధాంతి గారు వారి అభిప్రాయం చెప్పమనండి ఈ విషయంలో. బెటర్ బెటర్
అయితే వైష్ణవ సాంప్రదాయంలో అయ్యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇందాకనైతే మరి అందరికీ మనవి చేశాను సభాముఖంగా. ఎవరి సాంప్రదాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి సాంప్రదాయం వాళ్ళకు ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి కొన్ని ప్రమాణాలు అవి తీసేయడానికి వీల్లేదు. ఆర్య వ్యవహారం ఎప్పుడైనా కూడా గ్రాహ్యమే అయినప్పుడు ఈ కృష్ణాష్టమి తిరునక్షత్రం వేరు, జయంతి వేరు, జయంతి నిర్ణయాలు వేరు, తిరునక్షత్ర నిర్ణయాలు వేరు, దీంట్లో సాంప్రదాయ నిర్ణయాలు వేరు. మధుర ప్రాంతం నిర్ణయం మనకు అవసరం లేదు. మా నిర్ణయం పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమే తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురు అని ఒక ప్రమాణ శ్లోకం ఉంది. ఉత్తరే దేవకార్యేషు అనేది కూడా ఇప్పుడు స్వామివారు చెప్పారు. ఉంది. అయితే తిథి ఉత్తరంగా ఉందా, నక్షత్రం ఉత్తరంగా ఉందా, దేనికి ఏ దేవాలయం ఏ సాంప్రదాయం ప్రకారం ఉన్నదో దాని ప్రకారము అవి నడుచుకుంటాయి. అయితే ప్రజలు టీవీ మాంద్యాలను ప్రమాణంగా మనం తీసుకోవడానికి వీలు లేదు. ఎక్కడ చేస్తే అక్కడ మాత్రమే చూపిస్తారు, ఆ చూపించిందే ప్రమాణం అంటానికి వీల్లేదు. కాబట్టి మనం సమాజానికి ఏమి ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ నిర్ణయాలను వాళ్ళు తీసుకుంటూ.
అటువంటిది నూటికి నూరు పాళ్ళు సత్యం. ఈ ప్రాబ్లం ప్రభావం అందరి మీద టీవీలు చూసేటటువంటి వాళ్ళు అందరిని అడుగుతున్నారు, మీ నిన్ననే కృష్ణాష్టమి అన్నారు, ఇవాళ టీవీలలో చూడు మా దగ్గర మార్వాడిస్తున్నారు, వాళ్ళతోని ఇదే రపరప. కానీ ఒకటి విషయం ఏంటంటే వాళ్ళు ఆచరిస్తున్నటువంటి నక్షత్ర ప్రమాణంతో కృష్ణాష్టమి చెయ్యమని ఎక్కడ రాసి లేదు. నక్షత్ర ప్రధానత్వాత్ తిథిం న చింతయేత్, తిథి న తిథి ప్రభావాత్ నక్షత్రం న చింతయేత్ అనేటువంటి వర్డ్ లేదు ఇక్కడ. కానీ వాళ్ళు ఉజ్జయిని ప్రాంతంలో నేను వెళ్ళినప్పుడు మనకు ఏక ఈ విజయదశమి గురించి చర్చ వచ్చినప్పుడు అక్కడ ఉండేటటువంటి పండితులందరూ కూడా కూర్చొని కొన్ని మార్పులు చేర్పులు చేసిండ్రు. అందులో విజయదశమి కూడా శ్రవణ నక్షత్రం ప్రమాణంను వదిలేసిండ్రు.
నేను ఆ గ్రంథం నా దగ్గర ఉంది. అటువంటివి ఈ కృష్ణాష్టమికి కూడా వాళ్ళు అష్టమి తిథిని వదిలేసి రోహిణి నక్షత్రాన్ని పట్టుకున్నారు. ఇటువంటి వాళ్ళు అట్వ ఆ నక్షత్ర వాళ్ళు అది తయారు చేసుకున్నటువంటి పండితులు, ఉజ్జయిని ప్రాంతంలో ఉండేటటువంటి పండితులు ఈ వ్రతాల నిర్ణయాలన్నింటినీ కూడా తిరిగి రాసుకున్నారు. మనం రాసుకోలే, మనం ఇంకా పాత కాలంలోనే ఉన్నాం. అది ఎంతవరకు అయితే ఇక్కడ అడాప్ట్ కాదో, దాన్ని మనం ఆచరించమో అంతవరకు ఇది ప్రభావం, ఈ సాల్వేషన్ కాదు. అంటే నక్షత్రం నాడే చేయమని మనకు రాశి లేదు ఇక్కడ. వాళ్ళు రోహిణి నక్షత్రం నాడే చేస్తారు, అది ప్రభావం. మీరు అన్నదానికి దానికి సమాధానం చెప్పాల, ప్రమాణం లేదు.
బద్రీనారాయణములో షర్ట్ వేసుకొని అర్చకత్వం చేసిండ్రని హైదరాబాద్లో షర్ట్ వేసుకొని చెయ్యరు. బద్రీనారాయణంలో కాశీలో షర్ట్ వేసుకొని అర్చకత్వం నిర్వహిస్తారు. ఇక్కడ మనం అలా చెయ్యం. అక్కడ వాతావరణం వేరు, ఇక్కడ వాతావరణం వేరు, అక్కడ పద్ధతులు వేరు, ఇక్కడ పద్ధతులు వేరు.
అర్కవిద్దాం అష్టమింతు త్యక్తా వైభవ సంయుజి నవమ్యామపి కుర్వీత జయంత్యారాధనం పరం తత్ర అపి వన్ని విద్దా చేత్ దశమ్యాం రోహిణీయుజి కృష్ణారాధనం కార్యం విద్యాయాం న కదాచన. సప్తమ్యామేవ శుద్ధాస కదాచిత్ యది రోహిణీ మృగశీర్షేణ యుక్తాయాం అష్టమ్యాం అపి తద్వ్రతం ఉత్తరే యది విప్రేంద్ర సప్తమ్యామేవ రోహిణి మృగేణ సహిత అష్టమ్యాం జయంతి ఆరాధనం కుర్వీతి. అందుకోసం అనేక రకాల ప్రమాణాలు చేరి ఉన్నందున కృష్ణాష్టమి సుమారుగా ఒక వంద పేజీల గ్రంథం ఉంది ఒక కృష్ణాష్టమి నిర్ణయానికి. కృష్ణాష్టమి అనేటువంటిది మిగతా వాటికును కృష్ణాష్టమి నిర్ణయానికి చాలా తేడా ఉంది. అర్క విద్యాష్టమి జైవ అవన్నీ విద్యాచ రోహిణి అని చెప్పబడ్డాడు. అవన్నీ రోహిణి తీసుకోమన్నాం. అందుకోసం ఇవన్నీ కూడా ప్రమాణాలు ఉన్నందువల్ల, ఇన్ని రకాల ప్రమాణాలు ఉన్నందువల్ల వారు ఏ ఏ రోజున నిర్ణయించినప్పటికీ కూడా ఇది స్మార్తం వైష్ణవం అనేటువంటిది యథావిధిగా సాగుతుంది. అది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ బహుళ అష్టమి, స్మార్త శ్రీకృష్ణాష్టమి. ఓకే. తర్వాత పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ అష్టమి సోమవారము శ్రీవైష్ణవానాం శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి, కణ్ణన్ తిరునక్షత్రం, శ్రీ జయంతి. రైట్.